BHAAVATH MEDIA news కి స్వాగతం. హైదరాబాద్ ఉప్పల్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ లో నాచారం నూతన ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ ను ప్రారంభించిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి. రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు ఎక్సైజ్ స్టేషన్లు కొత్తగా ఏర్పాటు చేయనున్నారు. అందులో తొమ్మిది ఎక్సైజ్ స్టేషన్లను ప్రారంభిస్తున్నామని పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు. కొన్ని స్టేషన్లకు స్థలాలు కేటాయించాల్సి ఉందని మంత్రి జూపల్లి కృష్ణారావు దృష్టికి తీసుకెళ్లి వాటిని కూడా పూర్తి చేస్తామని అన్నారు. డ్రగ్స్, గంజాయి వంటి మాదక ద్రవ్యాల్ని వైన్ షాపుల్లో కల్తీలను అరికట్టే విధంగా ఎక్సైజ్ సూపరింటెండెంట్ చర్యలు తీసుకోవాలని కోరారు.
ఆదాయం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా మన గవర్నమెంట్కి వస్తుంది కాబట్టి దాంట్లో కొంచెము భవనాల వారికి అవకాశం ఉంటుంది కాబట్టి మరి సూపరింటెండెంట్ గారు చెప్పినట్టుగా, ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జ్ గారు చెప్పినట్టుగా తప్పకుండా మరి ఎక్సైజ్ మినిస్టర్ సీఎం దృష్టి తీసుకుపోయి చేస్తామని చెప్పుకుంటూ, అన్నిటికన్నా ముఖ్యంగా ఏదైతే కల్తీ విషయంలో కూడా ఇలా విద్యార్థులు కూడా చాలా గంజాయి విషయంలో కానీ డ్రగ్స్ విషయంలో కూడా చాలా మరి అందరూ కూడా రోజు పేపర్లో వింటూ ఉంటారు కాబట్టి ఇలాంటివన్నీ అరికట్టాలంటే డిపార్ట్మెంట్ కూడా చాలా ముందు రావాల్సిన అవసరం ఉన్నది. డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే కల్తీ విషయంలో కూడా అన్ని కూడా అరికట్టి మరి ఏదైతే మరి వైన్ షాపులు ఉన్నాయో వాటిని చక్కగా మరి ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడవలసిన బాధ్యత డిపార్ట్మెంట్ ఉన్నది. కల్తీని కూడా అరికట్టడానికి కట్టవలసిన బాధ్యత వాళ్ళకు ఉన్నది కాబట్టి అవన్నీ కూడా చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి అందరూ నమస్కారాలు చెప్పుకుంటూ, ఇప్పుడు మేడ్చల్లో కూడా కార్యక్రమం ఉన్నది, మరి ఘట్కేసర్ చెప్తూ అందరికి నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు. తొమ్మిది ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఆఫీసులో ప్రారంభించుకోవడం జరుగుతున్నది.
రాష్ట్రంలో పద్నాలుగు ఎక్సైజ్ కొత్తగా సిఐ ఆఫీసులు కూడా ప్రారంభించి రంగారెడ్డి జిల్లాలో అటు రాజేంద్రనగర్ కానీ, మేడ్చల్ కానీ, ఉప్పల్ ప్రాంతాల్లో కూడా మరి సరూర్నగర్లో కూడా తొమ్మిది సిఐ ఆఫీసులు ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. దీనికి కొంత మరి ల్యాండ్ కూడా అవసరం ఉన్నది. కొన్ని ప్రైవేటుగా ఉన్నాయి, కొన్ని మరి వాటికి గవర్నమెంట్ ల్యాండ్ కూడా అలాట్ చేయించి శాంక్షన్ చేయించి కట్టేయాలని చెప్పేసి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు చెప్తున్నారు. తప్పకుండా మా వంతు మరి మంత్రి జూపల్లి చూసి తీసుకుపోయి ఎక్కడైతే మరి ల్యాండ్ అలాట్ అయి ఉన్నదో వాటికి పక్కా భవనాలు కట్టిస్తాము. ల్యాండ్ అలాట్ కాని ప్లేసెస్ ఎక్కడైతే ఉన్నాయో వాటికి ల్యాండ్ అలాట్ చేపించి ముఖ్యమంత్రి గారి దృష్టికి మరి ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి దృష్టి తీసుకుపోయి తప్పకుండా శాంక్షన్ చేపించి కట్టించే బాధ్యత తీసుకుంటాం. అదేవిధంగా కల్తీ విషయంలో కూడా ఏదైతే డ్రగ్స్ కానీ గంజాయి అయితే వాడుతున్నారో మరి విద్యార్థులు కూడా చాలా చోట్ల కూడా మరి దీనికి అలవాటు అవుతున్నారు కాబట్టి వీటిని అరికట్టవలసిన బాధ్యత ఎక్సైజ్ సూపరింటెండెంట్, ఎక్సైజ్ మరి సిఐల ఎస్ఐల మీద ఉంటుంది కాబట్టి వాళ్ళ కూడా మేము కోరుతున్నాము. మరి ఏదైతే కల్తీ విషయంలో కూడా చాలా మరి ముందుండి అరికట్టవలసిన బాధ్యత వాళ్ళకు ఉన్నది. అదేవిధంగా వైన్ షాపులలో కూడా మరి చక్కగా వాళ్ళకి ఇబ్బంది కాకుండా కల్తీ లేకుండా నడిపించాల్సిన బాధ్యత కూడా డిపార్ట్మెంట్ ఉన్నది కాబట్టి తప్పకుండా మరి వారు ఏదైతే సూపరింటెండెంట్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ కల్తీ విషయంలో కూడా చాలా అరికట్టాలని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు.
సార్ సార్ ఇది ప్లేస్ లేదు కదా సార్ ప్రజెంట్.
ఇప్పుడు అదే చెప్తున్నాం. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినారు, మా ఇన్ఛార్జ్ పరమేశ్వర్ రెడ్డి గారు చెప్పినారు, లక్ష్మణ్ చెప్తున్నారు, ల్యాండ్ ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందని చెప్తున్నారు. మరి దాన్ని కూడా కలెక్టర్ గారితో మాట్లాడి ఆ ల్యాండ్ అలాట్ చేపించి పక్కా భవనం కట్టడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం.